ఈ రోజు రేపు తెలంగాణలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని చర్యలు తీసుకునేందుకైతే సిద్ధమైంది. మనం చూసుకోవచ్చు, సీఎం రేవంత్ రెడ్డి అయితే నిన్న ఇన్ఛార్జ్ మంత్రులు, అలాగే జిల్లా కలెక్టర్లు, అలాగే ఉన్నత స్థాయి అధికారులతో అయితే సమీక్ష నిర్వహించారు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా అధికారులకు సూచించడం జరిగింది. అలాగే ఎవరైనా లీవులో ఉన్నట్లయితే మూడు రోజుల పాటు వారి లీవులు కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా సీఎం ఆదేశించారు. ఎక్కడైనా ఆకస్మిక వరద వచ్చినప్పుడు అక్కడ ఉన్న వారిని రక్షించేందుకైతే ఎయిర్ లిఫ్టింగ్ అంటే హెలికాప్టర్లు కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు ఉన్నందున జిల్లాలకు రెండు రోజుల పాటు అంటే బుధ గురు వారాలు అయితే స్కూళ్లకు హాలిడేస్ అయితే ప్రకటించింది. ఇక GHMC ఏరియాలో మధ్యాహ్నం అంటే హాఫ్ డే మాత్రమే, బుధ గురువారాల్లో హాఫ్ డే మాత్రమే స్కూల్ ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే ఈ ఐదు జిల్లాలు చూసుకున్నట్లయితే Warangal, Hanumakonda, జనగామ, మహబూబాబాద్, Yadadri భువనగిరి జిల్లా. ఈ జిల్లాలో అయితే పాఠశాలలకు బుధ గురువారం అయితే ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఇక GHMC పరిధిలో ఉన్న పాఠశాలలు అన్నీ కూడా ఈరోజు రేపు హాఫ్ డే మాత్రమే ఉంటాయి. ఎందుకంటే భారీ వర్షాల నేపథ్యంలో విద్యార్థులు ఇబ్బంది పడతారు. ఒకవేళ మనం చూసుకోవచ్చు, ప్రభుత్వ పాఠశాలలు అయితే చాలా పాఠశాలలు కూడా శిథిలావస్థలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారీ వర్షాలకు అక్కడ గోడ కూలవచ్చు లేదా బిల్డింగ్ కూడా అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ప్రభుత్వం ముందు జాగ్రత్తగా అయితే సెలవు ప్రకటించినట్లయితే మనం చూసుకోవచ్చు. అయితే ఇవాళ రేపు అయితే అత్యంత భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పలు జిల్లాలకు రెడ్ అలర్ట్, పలు జిల్లాలకు ఆరెంజ్, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగానే ఈ వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి కూడా ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అప్రమత్తమై అయితే ఈ ఐదు జిల్లాల్లోని పాఠశాలలకు సెలవు ప్రకటించింది రెండు రోజుల పాటు.